ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బికేఎంయు అన్నమయ్య జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కామ్రేడ్ పండు గోలమణి, కామ్రేడ్ తోపు కిష్టప్ప ఆధ్వర్యంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు పెండింగ్లో ఉన్న తొమ్మిది వారాల కూలీ డబ్బులు ఇవ్వాలని, అదేవిధంగా రోజువారీ కూలీ ఆరు వందల రూపాయలు ఇవ్వాలని, సంవత్సరంలో మూడు వందల రోజులు పనిదినాలు కల్పించాలని తదితర డిమాండ్లపై అన్నమయ్య జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. కార్యక్రమంలో గిరిజన సఖ్య రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ విశ్వనాథ నాయక్, డిహెపిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సుధీర్, బికేఎంయు జిల్లా కార్యవర్గ సభ్యురాలు కామ్రేడ్ షేక్ హజామబీ, రైల్వే కోడూరు నియోజకవర్గం నుండి బికేఎంయు నియోజకవర్గ సభ్యులు కామ్రేడ్ సామ గంగయ్య, కామ్రేడ్ తిప్పన ప్రసాద్, కోడూరు నియోజకవర్గ సిపిఐ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ దార్ల రాజశేఖర్, సమతా నగర శాఖ కార్యదర్శి బుజ్జక్క, సిటిఎం మదనపల్లి కార్యదర్శి comrade Siddaiah, comrade Gopal, comrade Kuppa Malleswari, Kothakota Kishore, జిల్లాలో నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో ఉపాధి కూలీలు తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ మా డిహెచ్పి జిల్లా కార్యదర్శి సుధీర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
బికేఎంయు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మిగులు భూములు, అట్లాగే గత ప్రభుత్వంలో అన్యాక్రాంతమైనటువంటి భూములకు సంబంధించి ఎవరి చేతిలో అయితే భూమి సాగుబడిలో ఉందో వాళ్ళకు పట్టాలు ఇవ్వాలని చెప్పి ఇలా అనేక రకాల డిమాండ్లతో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముందుగా వ్యవసాయ కార్మిక సంఘం నాయకత్వానికి దళిత హక్కుల పోరాట సమితి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంది. సోదరులారా, ఈరోజు మనం పరిశీలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం అనేక రకాల అరాచకాలకు పాల్పడిన పరిస్థితి ఉంది. ఈరోజు నూతనంగా ఏర్పాటైనటువంటి ప్రభుత్వం దాని మీద సమీక్షలు జరుపుతూ ఉంది. ముఖ్యంగా భూమాఫియా పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈరోజు రాష్ట్రంలో పటిష్టమైనటువంటి చర్యలు తీసుకునేదానికి ప్రభుత్వం ముందు ఆసక్తి చూపుతూ ఉంది. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, గత వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే అన్యాక్రాంతమైనాయో ఆ ప్రభుత్వ భూములన్నిటిని పైన విచారణ చేపట్టాలి. ఏదైతే దళితులు, గిరిజనులు, పేదలు ఎవరైతే ప్రభుత్వ భూముల్ని తయారు చేసుకొని సాగులో ఉన్నారో వాళ్ళకు అసైన్మెంట్ కమిటీల ద్వారా పట్టాలు ఇవ్వాల్సింది పోయి అట్లా ఇవ్వకుండా కేవలం వైసీపీ వర్గీయులకు మాత్రమే గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి అసైన్మెంట్ కమిటీలో కేవలం వాళ్ళ వర్గీయులకు, అననీయులకు మాత్రమే పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వీటన్నింటిపైన సమగ్రమైనటువంటి విచారణ చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే అన్యాక్రాంతమైందో ఆ భూమినన్నింటినీ స్వాధీనం పరుచుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే అన్యాక్రాంతాలకు పాల్పడినారో వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి జైలుకు పంపాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇది తూతు మంత్రంగా కాకుండా ప్రభుత్వం ఒక పటిష్టమైనటువంటి చర్యలతోటి ఈ భూమి సమస్యలను పరిష్కారానికి చొరవ చూపాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా ఏదైతే అట్లా ప్రభుత్వం వ్యవహరించకపోతే ఈ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బాధితులతోటి పెద్ద ఎత్తున హాజరై ముట్టడి కార్యక్రమాలు కూడా చేయాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ జిల్లా యంత్రాంగం, నూతన ప్రభుత్వం రెండు కలిసి పటిష్టంగా సమగ్రంగా విచారణ జరిపి అర్హులైనటువంటి పేదలకు, బాధితులకు న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Thank you.